ప్రతి అక్షరం ప్రజల పక్షం. hr nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణం నందు మదర్ తెరిసా చర్చ్ ఆవరణంలో వై జైపాల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో మహిళా సాధికార శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా M P S S director reverend father T Balaraju పాల్గొని ప్రార్థనా గీతంతో ప్రారంభించి అనంతరం మీడియాతో వారు మాట్లాడుతూ మహిళను చైతన్యపరిచే విధంగా మాట్లాడుతూ మహిళలు స్వయం శక్తితో ముందుకు సాగిపోయే విధంగా మహిళలు స్వయం కృషితో వారి యొక్క చేతి వృత్తులతో సర్ఫ్ తయారు చేయడం, డిటర్జెంట్ లిక్విడ్ తయారు చేయడం, వామ్ వాటర్ తయారు చేయడం, ఫెనాయిల్ తయారు చేయడం గురించి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణలో అందరూ చేతి పని నేర్చుకొని మహిళలు ముందుకు పోవాలని, ఆర్థికంగా మహిళలు ముందుకు పోవాలని ఎంపీఎస్ఎస్ఎస్ సంస్థ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో reverend father T Balaraju, director Mother Teresa విచారణ గురువులు జి చిన్నప్ప, ఫాతిమా మాత గురువులు Arogyaraju, project coordinator Y Jaipal, coordinator Balashouri మరియు జాకోబ్ మరియన్న, ఎంపీఎస్ఎస్ఎస్ వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
సోడా ఒక కేజీ పోసేయండి. ఇది మీరే తీసుకెళ్ళండి, పేపర్లు వేసుకొని ఇంట్లో తీసుకెళ్ళండి.
ఒక్క కేజీ ఏంటి సార్?
ఇది చేయి పెట్టినా ఏం కాదండి. నెక్స్ట్ దీని పేరు టిఎస్పి. టిఎస్పి అంటే మీకు సింపుల్గా ఉంటుంది టిఎస్పి అని అంటున్నాను. ట్రైసోడియం ఫాస్ఫేట్ అంటారు, కానీ మీకు అంత సైన్స్లో గురించి తెలియదు కాబట్టి దీన్ని టిఎస్పి పౌడర్ అంటారు. ఇది కూడా దాంట్లో కలిపాము.
అది కేజీ, ఒక్క కేజీనా సార్?
మీకు ఆ పేపర్లో చూసుకోండి బాగా.
ఒక్క ఒక్క కేజీనా టిఎస్సి పౌడరు?
టిఎస్పి
ఓకే,
కొద్దిగా సైడ్ రావమ్మా వాళ్ళ.
మీరు సైడ్కి రండి.
ఈ రెండుని బాగా కలపండి అమ్మా, మీకు సాక్షులు వచ్చింది అందుకే. రెండు చేతులు. ట్రైసోడియం ఫాస్ఫేట్, ట్రైసోడియం ఫాస్ఫేట్ అది సైన్స్ నేమ్. ఇది ఒక్కటి నేను సప్లై చేస్తాను. మీకు అంగల్లో అయితే కనుక ఒక కేజీ డెబ్బై రూపాయలు అయితే నా దగ్గర యాభై రూపాయలకే సప్లై చేస్తాను. బద్వేలు కంటే, కడప కంటే తక్కువ సప్లై చేస్తా. దా లాస్ట్లో నా ఫోన్ నెంబర్ ఉంది, మీకు మీరు ఆసక్తి ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. బాగా కలపండి, చెప్తాను. స్లరీ కూడా చెప్తాను. ఈ రెండు బాగా కలిసిన తర్వాత దీన్ని స్లరీ అంటారు, యాసిడ్ స్లరీ. ఇది నురుగు వచ్చేదాన్ని, దీని పేరే స్లరీ. ఇది నురుగు వస్తుంది, క్లీన్గా కూడా ఉంటుంది, బటన్ క్లీన్ చేస్తుంది దీంట్లో. ఎందుకంటే యాసిడ్ శాతం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
వాళ్ళకు వందనాలు చెల్లించుకుంటూ ఇక్కడ మీరందరూ కూడా capacity building training for the leaders, మీరందరూ కూడా మంచి నాయకులుగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాము ఏర్పాటు చేస్తున్నారు. దేవుడు మానవులను సృష్టించాడు. సృష్టించడమే కాకుండా మనకు తగినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఈ జ్ఞానం ద్వారా మనము వివిధ రకాలైనటువంటి వస్తువులు తయారు చేయడం కానీ, లేదా వివిధ రకాలైనటువంటి పనులు మన యొక్క శక్తి కొలది మనము చేస్తున్నాము. కొందరు డాక్టర్లు కానీ, కొందరు ఇంజనీర్లు కానీ, కొందరు స్వశక్తితో పనులు చేయడం కానీ, ఇవన్నీ కూడా దేవుడు మనకిచ్చినటువంటి జ్ఞానం ద్వారా మనము చేసుకుంటున్నాము. ఈరోజు ప్రత్యేకంగా స్త్రీలందరికీ, ముఖ్యంగా నాయకులకు అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం స్త్రీ శక్తి స్వశక్తి ఏ విధంగా ఉంటుంది స్త్రీలలో అనేటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో మీలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తిని బయటకు తీసేటువంటి కార్యక్రమం ఇది. మామూలుగా మీ యొక్క కుటుంబానికే కాదు, సంఘానికి, దేశానికి, మేత్రాసనానికి కూడా ఉపయోగపడే కార్యక్రమం మీరు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానమైనటువంటి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఈరోజు మీకు నేర్పించినటువంటి ఇవన్నీ.
విద్య మనకు అనుకూలమైనది ఉండాలి. కొండకు పోయి కట్టెలు మోసినామా, వ్యాపారం చేసినామా, అమ్మినామా, బరువు అయ్యింది బరువు అయింది. ఒక బయలుదేరి పనికి పోయినామా, కూలి చేసినామా, బరువు అయింది. అక్కడ డబ్బులు సంపాదించి ఇక్కడ అయ్యగారికి పెట్టాలి. ఏ అయ్యగారు హాస్పిటల్లో ఉంటారు చూడు, డాక్టర్లు మెడలో వేసుకుని వాళ్ళు, ఆ అయ్యగారులకు అందరికి మంచి పెట్టాలి డబ్బులు. కానీ సులభమైన పద్ధతిలో, చాలా సులభమైన పద్ధతిలో మీ ఇంటి దగ్గరే మీరు ఉంటూ, మీ ఇంటి దగ్గరే ఉంటూ సులభంగా డబ్బులు సంపాదించవచ్చు. ఏమండి, డబ్బులు అవసరం లేని మనిషి ఎవరైనా ఉన్నారా? లేరు. కోడికి కూడా డబ్బు అవసరమే, కుక్కకు కూడా డబ్బు అవసరమే. కోడికి బాగాలేకుంటే హాస్పిటల్ చూపెట్టరండి, కుక్కకు బాగాలేకపోతే హాస్పిటల్ చూపెట్టరు. మరి చచ్చిపోయిన మనిషికి డబ్బులు అవసరమేనా? అవసరమా కాదా? బట్టలు కావాలన్నా, కూలి కావాలన్నా, గుంత తవ్వేవాళ్ళు కావాలన్నా, డబ్బులు చల్లుకుంటా పోవాలన్నా, ఇక్కడ భూమి మీద డబ్బు అవసరం లేదు ఎవరు చెప్పండి. చెట్టు కూడా డబ్బు అవసరమే. దానికి వ్యాధి వస్తే, తెగులు వస్తే.
ఇంకా బలవంతం చే బలోపేతం చేసుకోవడం అయితేనేమి చాలా ఉపయోగకరమైనది. ఇంత మంచి ఆలోచన మన ఎంపీఎస్ డైరెక్టర్ గారికి, బాలస్వామి గారికి వచ్చిందంటే నిజంగా మన మంచిని కోరి మన యొక్క గ్రామాల్లో, మన మరీ ముఖ్యంగా మన విచారణలో ఉన్న గ్రామాల అభివృద్ధి కొరకు కోరి మన విచారణను ఎన్నుకొని మన దగ్గర పెట్టి ఉన్నారు. నిజంగా ఫాదర్ గారికి మన అందరం కూడా రెండు చేతులు ఎత్తి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేద్దాం. Father, thank you so much స్వామి. అలాగే మన యొక్క మనందరికీ తెలుసు, మన విచారణలో ఉన్న పల్లెల్లో ఏదో చిన్న చిన్నపాటి ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు ఇలాంటివి ఉండడం వల్ల మనము కొద్దిగా శ్రమిస్తే గినా కొద్దిగా ఆర్థికంగా పైకి వస్తాము, ఆర్థికంగా బలపడతాము. ఇది అయిపోయిన తర్వాత ఎవరు కూడా ఊరకుండకుండా ప్రయత్నం చేయాలా. ప్రయత్న లోపం అనేది ఉండకూడదు. ఏదో పోయినా వచ్చినాం, సార్ చెప్పినట్టు పోయినా వచ్చినామని కాకుండా చేస్తా ఉండాలి. ఇంట్లో చేస్తూ పక్కన ఉండాలి కూడా ఫెనాయిల్ ఇచ్చినట్లయితే వాళ్ళు బాగుంది మా అని చెప్పినప్పుడు ఇంకా పది మందికి తెలుస్తుంది. అలా చేసినట్లయితే బాగుంటుంది. మన ప్యారిష్ ఎన్నుకొని మన దగ్గర పెట్టినందుకు ఫాదర్ గారికి మరియు మేత్రాసనానికి, బిషప్ గారికి, ఈ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ వందనాలు తెలియజేసుకుందాం.
అభివృద్ధి చెందాలని చెప్పేసి అటు సామాజిక పరంగా, ఆర్థికంగా, మానసికంగా, వైద్యపరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాల్లో మీరు ఎదగాలని చెప్పేసి మహిళలు పురుషులతో పాటు రాణించాలని మన ఎంపీఎస్ఎస్ సంస్థ ఆశయము, ఆకాంక్ష. దీంట్లో భాగంగా ఈ యొక్క పదహైదు గ్రామాలలో మూడు ప్రాంతాలలో పలు దఫాలుగా సదస్సులు నిర్వహించాము, ఎన్నో మీటింగ్లు కండక్ట్ చేశాము. గతంలో మీరు ఈ యొక్క మీటింగ్లలో మీరు పాల్గొన్నారు. మీ వంతు సహకరిస్తూ ఈ యొక్క కార్యక్రమం ముందుకు సాగేదానికి ఎంతగానో మీరు మాకు తోడ్పడుతున్నారు. అందుకని మీకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఇన్ని రోజులు ఈ యొక్క అవగాహన సదస్సులు మనం నిర్వహించున్నాం. కానీ ఈరోజు ఫస్ట్ చదివినప్పుడు పెద్దగా అనిపించలేదు, కానీ మన బాబురావు గారు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నిజంగా ఇది చాలా మంచి ప్రోగ్రాము, దీని ద్వారా మనం నేర్చుకోవడమే కాదు కానీ దీంతో పది రూపాయలు సంపాదించుకోవచ్చు, ఆర్థికంగా ఎంత ఎదుగుదల కావచ్చో ఈ యొక్క వాళ్ళ యొక్క స్పీచ్ ద్వారా మాకు అర్థమైంది. కాబట్టి దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇదే కార్యక్రమం మేము తొందరలో కడపలో కూడా ఎంపీఎస్ ఆఫీసులో కూడా వీరి ద్వారా నిర్వహించాలని ఆలోచన మాకు వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ఈ డబ్బు మనము మీరు ఇంటికాడ నుండి ఈ చిన్న చిన్న పద్ధతి ద్వారా ఎంతగానో చేసుకోవచ్చు అనేది ఈ వారి యొక్క ఉపన్యాసం ద్వారా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఏదో వచ్చినామా పోయినామా అనేది కాకుండా టైం కేటాయించండి. మీకు భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి H R nine T V YouTube channel వారికి, వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాము. కడప డయాసిస్ ఆర్సీఎం సంస్థ అధిపతులైన మహాఘనత వహించిన గాలిబాలి కడప మేత్రానుల వారి ఆధ్వర్యంలో ఎంపీఎస్ఎస్ సంస్థ బద్వేలు ప్రాంతములో అనగా బద్వేలు, బి కోడూరు, పోరుమామిళ్ళ మండలాల్లో మహిళా సాధిక సాధికారిత అనే ప్రోగ్రాంను మేము ప్రాజెక్ట్ను ఆరంభించి ఉన్నాము. గత ఆరు మాసాలుగా ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ కొనసాగుతున్నది. ఇందులో భాగంగా నలుగురు స్టాఫ్ మెంబర్స్ నిర్వ నియమించాము. పదిహేను మంది యానిమేటర్స్గా, లోకల్ యానిమేటర్స్గా మాకు సాయం చేస్తున్నారు. వీరి కృషితో ఈ మహిళా సాధికారిత అనే ప్రోగ్రాన్ని మహిళలను చైతన్యవంతం చేయాలని చెప్పేసి, సమాజంలో అభివృద్ధి చెందాలని, మరి ముఖ్యంగా వీరిని ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి మా యొక్క ఆకాంక్ష, ఆశ. దీనికి అనుగుణంగా ఎన్నో కార్యక్రమాలు మేము చేపడుతున్నాము. ఈరోజు మరి ముఖ్యంగా దాదాపు అరవై మంది ఇక్కడ సభ్యులు ఉన్నారు. వీరికి కొన్ని ఆర్థికంగా చేయూతనిచ్చడానికి, అభివృద్ధి చెందడానికి, వారి కుటుంబాలకు ఉపయోగపడే విధంగా ఆర్థికంగా వారు పైకి వచ్చేదానికి కావాల్సిన కొన్ని సరుకులను ఇంట్లోనే వాళ్ళు చేసుకొని ఇంటిలో, ఊరిలో, మరి షాపులకు సప్లై చేసే విధంగా ఈరోజు ప్రత్యేకమైన వ్యక్తి ద్వారా, బాబురావు అనే వారి ద్వారా ఎలా సర్పు Detergent liquid, warm water, phenyl ఇవి చేసి ఏ విధంగా వీటిని వ్యాపారం చేసుకొని ఆర్థికంగా ముందుకు రాగలమని చెప్పేసి మా ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. దీన్ని సభ్యులు ఉపయోగించుకొని మంచి విధంగా వారు అభివృద్ధి చెందుతారని చెప్పేసి ఆశిస్తున్నాము. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము.